హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మొన్న ఊరు నుంచి వచ్చేటప్పుడు మా ఊర్లో ఒక ఆమె వంకాయలు తెచ్చిచ్చిందండి. వంకాయలు అయితే లేతగా మంచిగా ఉన్నాయి. మా అత్తమ్మ తినదు, నేను ఒక్కదాన్నే కదా అని కొన్ని తెచ్చుకున్నా. తెచ్చిన దాంట్లో కూడా మా పని ఆమెకు నాలుగు కాయలు ఇచ్చిన, మిగతావి నేను ఈ రోజు కూర చేసుకుంటున్నా. అసలు పచ్చిమిరపకాయలతో వంకాయ కూర ఎప్పుడన్నా ఎవరైనా చేసిండ్రా? నేను పచ్చిమిరపకాయలతోటి వంకాయ ఫ్రై చేస్తున్నా. అది ఎట్లా ఎట్లా ఉంటుందో చూపిస్తా చూడండి.
వాళ్ళు ఇంటి ముందరనే వేసిండ్రంట అండి. ఒకటే చెట్టుకు కాసినాయి కాయలని అన్నది. తెచ్చి చాలా రోజులు అవుతుంది, ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి ఈరోజు తీసి కట్ చేస్తున్నా. చూసిండ్రా, అసలు ఒక్క గింజ కూడా లేకుండా ఎంత లేతగా ఉన్నాయో వంకాయలు. అట్లా తొట్టిలలో కూడా వేసుకోవచ్చు ఇవి. కొన్ని విత్తనాలు పండు వంకాయ కూడా తెచ్చిచ్చింది నాకు. అవైతే విత్తనాలు తీసి పెట్టినా, ఇవి ఇట్లా చిన్న చిన్నగా కట్ చేస్తున్నా. అట్లా చూడండి, ఇవి ఎప్పుడైనా వంకాయలు కోసినప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి. అంటే నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసి వేస్తే నల్లగా కాకుండా ఉంటాయి, కనరు పట్టకుండా. అట్లా ఉల్లిపాయ అది కట్ చేసుకున్నా అండి. మామూలుగా అయితే ప్రతి కూరలో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి మేము కామన్గా వేసుకుంటాము. ఇంకా పోపు అయితే వేసుకుంటున్నా దాన్ని. ఆ రెండు వంకాయలు తీసి పెట్టిన ఇంకో రోజు పచ్చడి ఏదన్నా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అవి అయితే పక్కకి ఎట్టేసిన. ఇంకా పోపు అయితే ఇట్లా పోపు అయితే చేసుకుంటున్నా. ఇట్లా పోపులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి కలిపి పచ్చిమిరపకాయలు కూడా పేస్ట్ చేసుకున్నా అండి, కొంచెం ఉప్పేసి. అది కూడా పోపులోనే వేసి ఆయిల్లో కొంచెం ఉడికితే పచ్చి వాసన లేకుండా అయిపోతుంది. అది కొంచెం వేయించిన తర్వాత వంకాయ ముక్కలు కూడా వేసి చిన్నగా కలిపి మూత పెడితే రెండు నిమిషాలలో మగ్గిపోతాయండి. అదైతే అట్లా కలిపేసి మూత పెట్టేస్తున్నా. చూసిండ్రా, మగ్గిపోయినాయి వంకాయలు దాదాపుగా. ఇంకా దీంట్లో ఏం లేదండి, మేమైతే కొబ్బరి పొడి కానీ నువ్వుల పొడి కానీ వేసుకుంటాము. ఇట్లా ఫ్రై చేసిన కూర అయితే నువ్వుల పొడి వేసుకుంటున్నా అండి. నువ్వులు ఆరోగ్యానికి కూడా చాలా మంచివి, కాల్షియము ఐరన్ అట్లా ఉంటాయి కదా, నువ్వులు తినమని చాలా చెప్తున్నారు కదా అని చెప్పేసి కొంచెం నేను నువ్వుల పొడి అట్లా వేస్తున్నా అండి. కొంచెం ధనియాల పొడి, పైనుంచి కొత్తిమీర కూడా చల్లుకుంటే చాలా బాగుంటుందండి. ఇది రొట్టెకు కానీ అన్నం కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు చపాతీ చేసుకొని చపాతీతో పాటు పెట్టుకుంటున్నా.
చూసిండ్రు కదండి వంకాయ కూర చపాతీ కాంబినేషన్ జొన్న రొట్టె తోటి కూడా చాలా బాగుంటుందండి వంకాయ. ఇట్లా టమాటా వేసి వండుకుంటాము మామూలుగా. ఈరోజు అయితే నేను ఇట్లా ఫ్రై చేసిన, ఎందుకంటే ఒక్కదానికి రెండు పూటలకు సరిపోతుంది అనిపించినాయి. మూడు వంకాయలు కోసి వండిన. చూసిండ్రు కదా, టేస్టీగా ఉంది కూర కూడా.
ఈరోజు ఇంకో పని కూడా చేసిన అండి. చింతపండు గుజ్జు తీసి పెట్టిన. అది ఎట్లా అంటే మొన్న అచ్చంపేటకు పోయినప్పుడు మా ఫ్రెండ్ కొంచెం చింతపండు ఇచ్చింది. ఇంకా ఊరికి ఎందుకు పడేయాలి, దాన్ని ఒలుసుకుందామని అనుకున్నా. అనుకొని చూస్తే వర్షంకి కొంచెం మెత్తబడిందండి చాలా. ఆ మెత్తగైన చింతపండును కొడితే పగలదు అది అనేసి నేనేం చేసిన అంటే అది గుజ్జు చేసి పెట్టిన. ఎట్లా ఎట్లా గుజ్జు చేసినో చూపిస్తా చూడండి.
చింతపండు కొంచెం నల్లగా అయ్యింది. కాకపోతే నల్లగైన చింతపండు పథ్యం చేసే వాళ్ళకు కూడా పనికి వస్తుందంట అండి. కొత్త చింతపండు కంటే పాత చింతపండే బాగుంటుంది అని అంటారు. పులిహోరకు కూడా ఈ నల్లగైన చింతపండు రసం వేస్తేనే చాలా బాగుంటుంది అని అంటారు. రాత్రి దాని నిండా నీళ్ళు పోసి అట్లా నానబెట్టిన నానబెట్టి ఈరోజైతే ఇక అది గట్టిగా పిసికేసి ఇట్లా జాలిగిన్నెలో వేసి వడబోసిన అండి. వాటరు తక్కువనే పోస్తే గుజ్జు చిక్కగా వస్తుందని చెప్పి కొంచెం నీళ్ళతోటే అట్లా బాగా గట్టిగా అదిమి అట్లా పేస్ట్ అంతా తీసిన. దాంట్లో నీళ్ళు ఎక్కువ పోస్తే తొందరగా అయిపోతుందేమో కానీ గుజ్జు లూజుగా అయిపోతుంది పలసగా అని చెప్పేసి చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. ఇట్లా గట్టిగా వచ్చిన చింతపండు అంతా మళ్ళీ ఒకసారి కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ తీసిన అండి. లాస్ట్కి అయితే ఎక్కువ నీళ్ళు పోసి పలసగా తీసేసిన. పలసటిదేమో ఇవాళ రేపు రెండు మూడు రోజులకు వాడుకొని ఇంకొస్తుందని చెప్పేసి చిక్కటి గుజ్జు ఒక పక్కకు పెట్టిన, పలసగా అయింది ఇంకో బాటిల్లో పోసి పెట్టుకున్నా అండి. ఇది ఇవాళ రేపు వాడుకొని ఇంకొస్తుందని చెప్పేసి పక్కకు పెట్టేసుకున్నా. ఇది గట్టి చింతపండు కూడా కొంచెం పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేసి దాంట్లో కొంచెం ఉప్పు వేసి తీసి పెట్టిన. లాస్ట్కు ఆ పిప్పిలో వచ్చిన గింజలు అవన్నీ వేరు చేసి ఆ చెత్త అంతా పడేసిన. పూజ సామాన్ అది తోముకోవడానికి వస్తుంది. చూసిండ్రు కదా ఇంత పేస్ట్ అయిపోయింది. ప్రాసెస్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో. ఇది మామూలుగా తొందరగా అయిపోతుంది చారు కానీ ఏదైనా రసం కానీ చేసినప్పుడు. ఇంకా ఈ బాటిల్లోదేమో ఇవాళ రేపు వాడుకోనికి వస్తుంది అని చెప్పేసి రెండు సార్లకు చారు చేసుకోవచ్చు అని అనుకున్నా. ఇట్లా ప్రిజర్వ్ చేసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లో. విత్తనాలు అయితే వేయించుకొని అప్పుడొకటి ఇప్పుడొకటి తినేసిన అండి. ఎప్పుడన్నా మంచిది మోకాళ్ళకు గుజ్జు పెరుగుతుంది అని అంటారు కదా, అట్లా వేయించుకొని తినేసిన అవి కూడా.
చూసిండ్రు కదండి నా వంకాయ కూర ఎట్లుంది. వంకాయ కూర నచ్చితే నేను చేసిన చింతపండు ప్రాసెస్ ఉత్తగా పడేస్తే ఉత్తగానే పోతుందండి. గింజలతోటి పెడితే పుచ్చు పట్టి పురుగులు వస్తాయి గింజలు ఉంటే. అట్లా మనం కొన్న చింతపండు అయినా కానీ గింజలు ఏరి పెట్టుకుంటేనే పురుగు రాకుండా ఉంటుందండి. గింజలు ఉంటే మటుకు లద్దె పురుగులు అని వస్తాయి. ఇట్లా తెల్ల తెల్లగా ఉండి లావు లావు ఉంటాయి ఇంత ఇంత. ఆ గింజ లోపలికి రంధ్రం పెట్టుకొని లోపలికి పోతాయి. అట్లా గింజలు లేకుండా చేయాలంటే ఇది అయితే బెస్ట్ ప్రాసెస్ అనిపించింది నాకు. అది మెత్తగా ఉన్నందుకు అట్లా చేసిన నేను. మామూలుగా అయితే ఒట్టిగా ఉంటే పగలగొట్టుకొని ఒలుసుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.